రాక రాక పదేళ్ల తరువాత పార్టీకి అధికారం దక్కింది. అందులో రెండేళ్లు గడిచే పోయింది. ఇక మిగిలింది మూడేళ్లు. సరిగ్గా ఈ సమయంలో జిల్లా కాంగ్రెస్ ని నడిపే లక్కీ ఛాన్స్ దక్కింది. మరి అలాంటప్పుడు నేతల్లో ఎంత సంబరం ఉండాలి, ఎంతెంత ఉత్సాహంగా ఉండాలి. తమను నడిపించే నాయకుడు వచ్చేశాడు అంటూ శ్రేణులంతా ఏ స్థాయిలో ఉప్పొంగిపోవాలి. కానీ అక్కడ అవన్నీ ఏమాత్రం కనిపించట్లేదు. కొన్ని చోట్ల ఐక్యతా రాగం పాడుతుంటే పలు చోట్ల కనీసం కొత్త బాస్కి పలకరింపే కరువైపోయిందట. ఇంతకీ కాంగ్రెస్ లో గందరగోళాన్ని సృష్టిస్తున్న ఆ జిల్లా ఏది, అక్కడి పరిస్థితి ఏంటి చూద్దాం.
ఒక్కో జిల్లాలో ఒక్కో తీరు. కొత్త డీసీసీలకు తప్పని తిప్పలు. కొందరికి ఖేదం, కొందరికి మోదం. అడవుల కిల్లాలో హస్తవ్యస్తమేనా? కాంగ్రెస్ పార్టీకి పదేళ్ల తర్వాత ఓ నాలుగు ఎమ్మెల్యే స్థానాలను అందించిన జిల్లా ఆదిలాబాద్. గత ఇరవై ఏళ్లలో ఇక్కడ ఏ ఎన్నిక జరిగినా వరుస ఓటమిలే తప్ప గెలుపు రుచి చూడని కాంగ్రెస్ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో చాలా మంది నాయకుల్ని అసెంబ్లీకి తీసుకెళ్లింది. రాష్ట్రంలోనూ అధికారం దక్కించుకుంది. అలాంటి జిల్లాలో అధికార పార్టీని నడిపించే బాధ్యతలు దక్కించుకోవడం అంటే మామూలు విషయం కాదు కదా. అందులోనూ తీవ్రమైన పోటీ మధ్య ఢిల్లీ పెద్దలను మెప్పించి పార్టీ జిల్లా అధ్యక్ష పదవిని దక్కించుకోవడం మహా అదృష్టమనే చెప్పాలి. మరి అలాంటి లక్కీ లాటరీ తగిలి హ్యాపీగా ఉండాల్సిన లీడర్లు, వారి కార్యకర్తలు అమాంతం ఎగిరి గంతేసేలా సంబరాలు అంబరాన్ని తాకాల్సింది పోయి పరిస్థితి అంతా రివర్సులో కనిపిస్తోంది. ఉమ్మడి పరిధిలోని నాలుగు జిల్లాల్లోనూ నాలుగు తీర్లుగా ఉందట కొత్త డీసీసీల పరిస్థితి. వీళ్ల జిల్లాలో పార్టీని నడిపించే నాయకులంటూ సొంత నాయకులే అవాకులు చవాకులు పేలుతున్నారట. ఉమ్మడి ఆదిలాబాద్లో నాలుగు జిల్లాలుండగా ఈసారి అన్ని చోట్ల కొత్త వారికే డీసీసీ పీఠాన్ని కట్టబెట్టింది కాంగ్రెస్ అధిష్టానం. ఖానాపూర్ ఎమ్మెల్యే వెడమ బొజ్జు పటేల్ను నిర్మల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా నియమించింది. ఆదిలాబాద్కు సీనియర్ నేత యువనాయకుడు నరేష్ జాదవ్, మంచిర్యాల జిల్లాకు కాంగ్రెస్ విద్యార్థి విభాగం నేత పిన్నింటి రఘునాథ్ రెడ్డిలను డీసీసీలుగా నియమించింది అధిష్టానం. ఈ ఇద్దరు నేతలకు కష్టకాలంలోనూ పార్టీని వదలకుండా ఉన్నారని గుర్తింపుంది. అందుకే వారికి అధిష్టానం అవకాశం ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇక ఆసిఫాబాద్ జిల్లా డీసీసీ పదవిని ఆదిలాబాద్ పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన ఆత్రం సుగుణకు కట్టబెట్టారు. అటు వెడమ బొజ్జు, ఇటు ఆత్రం సుగుణ ఇద్దరు కాంగ్రెస్ పార్టీతోనే రాజకీయ అరగేట్రం చేసిన నవనాయకులు కావడం విశేషం. అందుకే వారికి సముచిత స్థానం కల్పించినట్టు పార్టీ వర్గాలు మాట్లాడుకుంటున్నాయి. ఇలాంటి నూతనోత్సాహం పొంగి పొర్లుతున్న వేళ ఈ అడవుల జిల్లాలో హస్తం పార్టీకి కొత్త తలనొప్పి మొదలైంది. జిల్లా అధ్యక్షులుగా యువ నాయకులు కొలువుదీరితే పార్టీలో మరింత జోష్ వస్తుందనుకుంటే, జిల్లా అంతా సంబరాలు అంబరాన్నంటుతాయనుకుంటే ఇప్పుడంతా భిన్నంగా ఉందట పరిస్థితి. అయినా అలా అనుకున్నట్టు జరిగితే అది కాంగ్రెస్ పార్టీ ఎందుకవుతుంది? ఇదే విషయాన్ని తమ చేతులతో రుజువు చేసి చూపిస్తున్నారట నాయకులు. మంచిర్యాలలో మాత్రం కొత్త డీసీసీకి కనీస గౌరవం కూడా దక్కడం లేదట. ఆయన మా అధ్యక్షుడే కాదన్నట్టుగా వ్యవహరిస్తున్నారంట నాయకులు, కార్యకర్తలు. ఆసిఫాబాద్ జిల్లాలో పాత అధ్యక్షుడి వర్గం కొత్త డీసీసీకి ఆహ్వానం కూడా పలకడం లేదట.
మంచిర్యాల డీసీసీగా ఛాన్స్ దక్కించుకున్న పిన్నింటి రఘునాథ్ రెడ్డికి జిల్లా కేంద్రంలోకి ఎంట్రీ ఇచ్చే దారులే కనిపించడం లేదట. జిల్లా అధ్యక్షుడిగా పదవి దక్కించుకున్నాక మాట వరుసకైనా మర్యాదపూర్వకంగానైనా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావును కలవకపోవడమే దీనికి కారణంగా కనిపిస్తోంది. మంత్రి వివేక్ అండదండలు ఉంటే చాలు అన్ని సవ్యంగా సాగిపోతాయని రఘునాథ్ రెడ్డి భావిస్తున్నారని టాక్ నడుస్తోంది. అయితే మంత్రి పదవి రాలేదన్న కోపంతో ఇప్పటి వరకు వివేక్నే తన ఇలాఖాకు రానివని ప్రేమ్ సాగర్ రావు వర్గంతో ఇప్పుడు అదే వివేక్ సపోర్టుతో డీసీసీని దక్కించుకున్న రఘునాథ్ రెడ్డికి అంత ఈజీ కాదన్న చర్చ జరుగుతోంది. ఇక ఆదిలాబాద్ జిల్లాలో మాత్రం పరిస్థితి కొంచెం అనుకూలంగా ఉంది. డీసీసీ అధ్యక్షుడిగా నియమితులైన నరేష్ జాదవ్ పాత కొత్త నేతలందరినీ కలుపుకొని వెళ్తుండడం శ్రేణుల్లో ఆనందాన్ని నింపుతుంది. ఫ్యూచర్లోనూ ఇదే విధంగా ఐక్యతారాగం పాడితే ఇక్కడ పార్టీకి పూర్వ వైభవం దక్కే అవకాశాలు లేకపోలేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అటు నిర్మల్ జిల్లాలోనూ పాత కొత్త నేతల పంచాయతీ తారాస్థాయిలోనే ఉంది. మాజీ డీసీసీ వర్గం, మాజీ మంత్రివర్గాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో జోడు పదవులు ఉండవంటూనే ఎమ్మెల్యేకు డీసీసీ పీఠం ఎలా కట్టబెట్టారంటూ ఓ వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తుందట. ఆసిఫాబాద్లో ఆత్రం సుగుణకు కూడా మార్గమంతా సుగమంగా ఏమీ కనిపించడం లేదు. స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్యామ్ నాయక్ కోవట్టులను పక్కన పెట్టాలంటూ పాత డీసీసీపై కొత్త డీసీసీ సమక్షంలోనే భగ్గుమనడం అగ్గిరాజేసింది. దీంతో ఇన్నింగ్స్ స్టార్ట్ చేయకముందే సుగుణకు కొత్త తలనొప్పి మొదలైందట. అయితే కాంగ్రెస్లో ఇవన్నీ కామన్, అందర్నీ కలుపుకొని ముందుకెళ్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు కొత్త డీసీసీలు. ఏం జరుగుతుందో, ఈ రచ్చకు ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందో చూడాలి.